First and second గ్రేడ్లో కనుక హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపిస్తే రిజల్ట్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. తక్కువ grade baldness ఉన్నప్పుడు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపిస్తే మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా మంచిగా ఉంటుంది అండ్ ఫ్రంట్ సైడ్ తక్కువ బాల్నెస్ ఉంటుంది కాబట్టి తక్కువ గ్రాఫ్ట్తోనే ఎక్కువ డెన్సిటీ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇతను కూడా almost first second grade baldness రావడం జరిగింది. ఫస్ట్ సెకండ్ grade baldness కాబట్టి ఇతనికి వచ్చిన రిజల్ట్ మాత్రం అమేజింగ్గా రావడం జరిగింది. ఎందుకంటే మిగిలిన ఎగ్జిస్టింగ్ పార్ట్ కావచ్చు and back side donor area part కావచ్చు, ప్రతిదీ కూడా ఇతనికి హెల్తీగా ఉంది. Just front side and middle పార్ట్లో అక్కడక్కడ మాత్రమే గ్యాప్స్ రావడం జరిగింది. మీరు హెయిర్ లైన్ మార్కింగ్ చూస్తే ఇతనికి డిఫరెంట్గా హెయిర్ లైన్ మార్కింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడైతే బాల్నెస్లా కనిపిస్తుందో ఆ ఏరియా మాత్రమే హెయిర్ లైన్ మార్కింగ్ చేయడం జరిగింది. అండ్ సైడ్స్ కూడా ఇతనికి పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫ్రంట్ లుక్లో మాత్రమే ఇతనికి బాల్నెస్ అయితే రావడం జరిగింది. సర్జరీ తర్వాత ఇతని హెడ్ని మీరు గమనిస్తే మీకు ఇతనికి ఎక్కడెక్కడ లూజ్ ఏరియా ఉందో అక్కడ మాత్రమే గ్రాఫ్ట్ని ఇంప్లాంట్ చేశారు. రెండు సైడ్స్ కావచ్చు, మిడిల్లో కూడా అక్కడక్కడ గ్రాఫ్ట్ అయితే ఇంప్లాంట్ చేశారు. ఎందుకంటే మిగిలిన పార్ట్ బాగానే ఉంది, అక్కడక్కడ మాత్రమే బాల్నెస్ ఉంది కాబట్టి ఆ ఏరియాలో మాత్రమే ఇతనికి గ్రాఫ్ట్ అనేది ఇంప్లాంటేషన్ జరిగింది. ఎక్కువ గ్రేడ్ బాల్నెస్తో కంపేర్ చేస్తే తక్కువ గ్రేడ్ బాల్నెస్ వాళ్ళకి తప్పకుండా మంచి రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. పొరపాటున మనకు గ్రాఫ్ట్ డెత్ స్టేజ్లో లేకుండా అవి హెల్దీగా ఉండే ఛాన్స్ ఉంటే మనం మెయింటెనెన్స్ చేస్తే మ్యాక్సిమం ఆ గ్రాఫ్ట్ కూడా రిటర్న్ వచ్చి మంచి లుక్ రావడం జరుగుతుంది ఎక్కువ గ్రేడ్ బాల్నెస్లో కూడా. తక్కువ గ్రేడ్ బాల్నెస్లో మాత్రం తప్పకుండా మంచి రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ మన రిజల్ట్ అలానే ఉండాలంటే డాక్టర్ సలహాతో మెయింటెనెన్స్ కూడా తప్పకుండా చేసుకుంటే మంచి రిజల్ట్ మనకు అలానే ఉండిపోద్ది. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉంటాయి. ఒకసారి ఛానల్ని విజిట్ చేస్తే మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye. రెండు నెలల ముందు ఒక మాట, save tree save water.